STV news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీ బీరంగూడ గుట్ట శ్రీ భ్రమరాంబ మల్లికార్జున ఆలయంలో ఆంగ్ల నూతన సంవత్సరం పురస్కరించుకుని ఉదయం స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు జరిగాయి. ఉదయం నుండి ఆలయానికి భక్తులతో కిక్కిరిశాయి. ఆలయానికి వచ్చే భక్తులు ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ముందస్తు క్యూ లైన్లు, భద్రతా ఏర్పాటు చేశామని ఆలయ చైర్మన్ బైంసా సుధాకర్ యాదవ్ మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
కొబ్బరికాయ ఇక్కడ వెనకాల కొట్టుకోవచ్చు, లేదంటే ఆడ దాంట్లో.
ముందుగా అందరికీ అమీన్పూర్ మున్సిపాలిటీ భక్తులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2025లో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఇవాళ మన శివాలయం దగ్గర మన చైర్మన్ సుధాకర్ ఆధ్వర్యంలో ఎంతో ఎంతో ఘనంగా అరేంజ్ చేయడం జరిగింది. ప్రతిసారి శివరాత్రి, కార్తీక మాసం ఎంతమంది పబ్లిక్ వస్తారో ఈరోజు కూడా అలాగే వేల వేల మంది భక్తులు వచ్చి ఇవాళ దేవుని దర్శనం చేసుకుంటున్నారు ఇవాళ. సో అందరికీ కావాల్సినట్టు ఏ విధంగా ఇబ్బంది లేకుండా క్యూ లైన్ ఏర్పాటు చేయడం జరిగింది. మరొకసారి అందరికీ నా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
చెప్పనా? రెండు రాష్ట్రాల తెలుగు ప్రజల నూతన ఆంగ్ల దినోత్సవం తెలియజేస్తూ, మరి వారికి ప్రజలందరికీ, మరి యొక్క భక్తులకు అందరికీ వారికి ఈ యొక్క నూతన సంవత్సరం సందర్భంగా ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని, ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు వారికి దేవుని ఎల్లవేళలా వాళ్ళకి ఆ కృప ఉండాలని చెప్పి మేము ఆ దేవుని ఈ భక్తులకు అందరికీ వారి ఆశీర్వాదం ఉండాలని కోరుతున్నాము. మరి ఇక్కడ విచ్చేస్తున్న మన ఈ యొక్క శివాలయం టెంపుల్లో భక్తులకు అందరికీ మరి ఈ యొక్క నూతన సంవత్సరం సందర్భంగా అందరికీ పేరు పేరున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ప్రతి ఒక్కరికి మరి ఇంతమంది భక్తులు విచ్చేస్తున్న సందర్భంగా వారికి అందరికీ మరి యొక్క శివాలయం టెంపుల్ తర్వాత తరపున వారిగా మరి అందరికీ క్యూ లైన్లో దర్శనానికి అన్ని ఏర్పాట్లు చేసి, మరి ఇక్కడ ఈ యొక్క శివాలయం టెంపుల్లో దేవుని ఆశీర్వాదము ఆయురారోగ్యాలు కలగాలని చెప్పి కోరుకుంటున్నాను.